స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, జానపద గాథ ఏదైనా చెప్పండి అండి.
మనం బోల్డ్ అని చెప్పుకుంటున్నాం కదా,
మామూలుగా కాదు అసలు.
అడపా చిరంజీవి గారిది కపాల దుర్గం.
ఓకే.
ఈ పుస్తకాల్ని క్లాసిక్ బుక్స్ వాళ్ళు ప్రింట్ చేశారు, పబ్లిషర్స్ వాళ్ళు, విజయవాడ పబ్లిషర్స్. మీకు ఫ్లిప్కార్ట్లో ఈ పుస్తకాలు దొరుకుతాయి. నేను బ్రీఫ్గా కథ చెప్తాను. పుస్తకం చదివితే ఇంకా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Each and every dialogues, situation ఒకదాని తర్వాత ఒకటి చక్కగా సీక్వెన్స్ వైజ్గా బాగా అర్థమవుతుంది.
okay, అర్థమవుతుంది.
మంచి చదవటానికి చక్కటి భాష, సులువైన మార్గంలో కథ అర్థమవుతుంది. నేను బ్రీఫ్గా ప్రజెంట్ చేస్తాను.
తప్పకుండా
అవసరం ఉన్న వాళ్ళు, పుస్తకం చదువుదామని భావించే వాళ్ళు, కొంచెం పుస్తక పఠనాసక్తి ఉన్నవాళ్ళు ఈ పుస్తకాలను తెప్పించుకుని చదవండి. అడపా చిరంజీవి గారి కపాల దుర్గం.
తప్పకుండా.
ఈ బుక్లో 5 కథలు ఉన్నాయి. పూర్వం అట అంటే ఇది మరీ పూర్వంగా చెప్పట్లేదు వీళ్ళు, ఒక మాదిరి పూర్వం అనుకో. కుంతాల రాజు మాళవ దేశంలో రాజకుమార్తెల్ని, ఆడపిల్లల్ని ఎత్తుకుపోతున్నారట ఎవరో, అమ్మాయిలు మాయమైపోతున్నారు. రాజుగారు ఇంతకుముందు అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటన చేశాడు. ఈ కన్యకామండలు మాయమైపోతున్న అమ్మాయిల్ని ఎవరైనా వెనక్కి తీసుకొస్తే ఆ రహస్యం కనిపెట్టిన వాడికి అర్ధరాజ్యం ఇస్తామని.
తీసుకొస్తే ఏం లేదు,
తర్వాత రాజకుమార్తెను కూడా ఇస్తామని ప్రకటన చేశారు. చాలామంది వచ్చారు. రాజకుమార్తెను కూడా అనేసరికల్లా ఉత్సాహం వస్తుంది కదా. అయితే సరే, చాలామంది యువకులు చేరారు. ఎట్లా ఏమిటి తెలీదు, అమ్మాయిలు మాయమైపోతున్నారు అంతే తెలుసు. ఒక వృద్ధ సిద్ధుడు ఒక ఆయన వచ్చాడు, ఒక సాధు వచ్చి ఆయన ఏం చెప్పాడంటే, నేను నిడుపాటి గడ్డము, అది ముసలాయన. ఆయన ఏమన్నాడంటే, అంజనం వేసి ఎక్కడికి ఈ ఆడపిల్లలు మాయమైపోతున్నారో చెప్తానన్నాడు.
కనిపెడదాం.
చెప్తానంటే సరే, చాలామంది వీరకుమారులని బోళ్ళంత మందిని కూర్చోబెట్టారు. సరే, అంజనం వేశారు. వేస్తే దారి కనపడుతోంది కొంత మటుకు. వీరాంజనేయుడు కనపడ్డాడంటే ఆంజనేయ స్వామి దారి చూపిస్తాడు. ముందుకెళ్ళేసరికల్లా ఓ పెద్ద మర్రి చెట్టు, ఓ బ్రహ్మరాక్షసు అనగానే చూస్తున్నవాడు, అంజనం నుంచి చూస్తున్నవాడు భయపడిపోయి మానేశాడు. కెవ్వమని కేకలు పెట్టాడు, బ్రహ్మరాక్షసు బ్రహ్మరాక్షసు అంటే అయిపోయింది. కేవలం ధైర్యస్తులకే అంజనం కనపడుతుంది, వీరాంజనేయుడు దారి చూపిస్తాడు. భయపడే భీరువులకి ఆంజనేయ స్వామి ఏం చేయలేడు అనేసరికల్లా ఈ జనంలో నుంచి నిలబడిన కుర్రాళ్ళలో నుంచి ఒక కుర్రాడు వచ్చాడు, అమరసింహుడు. ఈ అమరసింహుడు ఎవరంటే ఈ రాజ్యం తాలూకు సర్వసైన్యాధ్యక్షుడి కుమారుడు.
ఓహో,
నేను వెళ్తాను, నేను తీసుకొస్తాను అన్నాడు. సరే, ఇతనికి ఒక స్నేహితుడు ఉన్నాడు, చిత్రాంగుడు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటారు. మీ జానపద గాథల్లో చూడండి, రాజకుమారుడికి వెనకాల ఒకడు ఉంటాడు, ఒక వసంతుడు.
అవును.
వాడు స్టూపిడ్లా ఉంటాడు కానీ వాడికి సాహసం ఉంటుంది, భయపడుతూనే ఉంటాడు.
కానీ వెనకాలే వెళ్తాడు, మానేయడు.
అవును. అవును.
అలాంటివి చాలా చోట్ల కనపడతాయి మనకి. ఈ చిత్రాంగుడు అమరసింహుడు ఇద్దరు తయారయ్యారు. అయితే ఇప్పుడు నేను అంజనం వేసి చూపిస్తానంటాడు సాధువు. చూపిస్తే ఇది ఎలా వెళ్ళింది? సప్త సముద్రాలు దాటాలి. దాటిన తర్వాత ఒక భైరవ కోన అని ఒక పెద్ద స్థలం, ఓ మర్రి చెట్టు, ఒక బ్రహ్మరాక్షసి కాపలా కాస్తుంది. అందులోంచి లోపలికి వెళ్తే ఒక విశాలమైన ప్రాంతంలో కపాల దుర్గం ఉంది. ఆ పెద్ద కోటల్లే ఉంది. అది అన్ని మానవ కపాలాలతో నిర్మించబడినట్టుగా కనపడుతోంది. ఆ కోట గోడలు మానవ కపాలాలు పక్క పక్కన పెడితే కపాలం అంటే తల పుర్రె, కపాలం అంటే తెలిసిందే కదా, మానవుని పుర్రెలతోటి తయారు చేయబడిన దుర్గం.
ఆ!
దుర్గం లోపలికి ఎంటర్ అవ్వాల.
ఓహో!
ఇదంతా వెళ్ళాడు, లోపలికి ఎంటర్ అనేట్లా. అప్పుడు ఈయన ఏమన్నాడంటే ఆంజనేయ స్వామి దారి చూపిస్తున్నాడు వీళ్ళకి ఇక్కడ దాకా.
హ్మ్.
తర్వాత ఈయన పవర్ పనిచేయట్లా. అక్కడ ఏదో పటిష్టమైన మంత్రకట్టు ఏదో ఉంది, కట్టు కదిలిస్తే ఆంజనేయ స్వామి లోపలికి వెళ్ళిపోతాడు.
హుహు.
మంత్రకట్టు కదిలించాలి. ఇప్పుడు ఈ కపాల దుర్గానికి వెళ్ళే దారి తెలిసింది క్లియర్గానే. సప్త సముద్రాలు దాటాలి, ఎట దాటాలో తెలియదు. సరే ప్రయత్నం చేస్తామన్నాడు. అమరసింహుడు ఏం చెప్పాడంటే నేను తప్పకుండా వెళ్తాను, ఒకవేళ అమ్మాయిల్ని రక్షించకుండా తిరిగి వస్తే శిరచ్ఛేదమే, ఎవరు రాలా ఇప్పటిదాకా వెనక్కి, కానీ శిరచ్ఛేదం చేస్తా ఉన్నారు.
అంతే.
దానికి కూడా రెడీ అయ్యాడు. తల్లి కొంచెం భయపడింది, ఇవన్నీ ఎందుకురా ఈ రాక్షసులు పిశాచాలు అరణ్యాలు మనకి అంటే, అలాగా ఇంతమంది ఆడపిల్లలు మాయమైపోతున్నారు, ఏదో ఒకటి చెయ్యాలి, సాహసికుడైన వాడు చేయవలసిందేనని ఈ అమరసింహుడు చిత్రాంగుడు చెరో తెల్లగుర్రం నల్లగుర్రం వేసుకుని బయలుదేరారు. దారిలో వెళ్తున్నారు అటువైపుకు వెళ్ళటానికి. వెళ్తూ ఉంటే సరే ఒక చెట్టు దగ్గర విశ్రాంతికి ఆగారు. ఏదో తెచ్చుకున్న పదార్థాలు తిన్నారు. తింటే వీళ్ళకి మెలకు వచ్చి కాసేపు పడుకుని లేచేసరికల్లా మెలకు వచ్చేసరికల్లా ఒక బ్రహ్మాండమైన గండభేరుండం. వీళ్ళు సముద్రం దాకా వెళ్ళారు. సముద్రం దాటడం ఎట్లాగో వాళ్ళకి తెలియటల్లా. ఇది సముద్ర తీరంలో ఉన్న ఒక అడవి.
అదే. హ్మ్.
ఒక గండభేరుండం, ఒక రాక్షసి మొసలి లాంటిది, ఏమంటారు మన డైనోసార్ లాంటిది, దానికి రెండు కొమ్ములు కూడా ఉన్నాయి. అది యుద్ధం చేస్తున్నాయి. గండభేరుండ పక్షి అంటే గండభేరుండం అనేది మనకి విడిగా ఎక్కడ కనపడుతుందో మనకు తెలియదు, కథల్లో మాత్రం బాగా కనిపిస్తుంది.
బాగా వింటాం.
చాలా పెద్దది, అది మానవ భాష మాట్లాడగలదు, ఎంత ఎత్తైనా ఎంత దూరమైనా ఎక్కడికైనా తీసుకెళ్ళగలదు. ఓ పక్కన చెట్టు మీద గండభేరుండం పిల్లలు ఉన్నాయి, అవి కెయ్యో మొర్రోనే అరుస్తున్నాయి. ఈ గండభేరుండం వీర లెవెల్లో యుద్ధం చేస్తుంది. అయితే చూస్తున్నారు, చూస్తుంటే ఇతనికి ఏమనిపించింది అమరసింహుడికి, గండభేరుండం పక్కనే న్యాయం ఉంది, ఆ రాకాసి బల్లి బహుశా ఈ పిల్లల్ని తినడానికో ఏదో వస్తుంది, అందుకే పిల్లలు అరుస్తున్నాయి అని చెప్పి సహాయం చేద్దామని గండభేరుండం గుడ్లు తేలేసే టైంకి వీళ్ళిద్దరూ ఎంటర్ అయిపోయారు. ఎట్లా కొట్టినా దాన్ని నోట్లోంచి మంటలు వస్తున్నాయి, ఒంట్లోకి కత్తి దిగదు.
హ్మ్.
నానా తంటాలు పడి కొమ్ములు విరిచేసేసరికల్లా అది కాస్త చచ్చిపోయింది. వీళ్ళు ఏం చేశారు, కాస్త నీళ్లు తెచ్చి గండభేరుండ మొహం మీద పోసి గండభేరుండాన్ని సేద తీర్చారు. తీర్స్తే ఆమె సంతోషించింది గండభేరుండం. దీంతో చాలా బాధలు పడతాం, ఇప్పటికి ఎంతమందో పిల్లల్ని, ఎన్ని పిల్లలను తినేసింది, మళ్ళీ పిల్లలు పెరిగే సమయానికి వచ్చింది, మీరు చాలా మంచివాళ్ళు, నాకు సహాయం చేశారు, మీకు ఏం కావాలో చెప్పండి చేస్తానని. మానవ భాషలో మాట్లాడేసరికి సరే గండభేరుండాన్ని ఏమడిగారు, సప్త సముద్రాలు దాటించాలి.
హ్మ్.
సప్త సముద్రాలు అంటే 7 సముద్రాలు కదా, అవి ఒకచోటే ఎందుకుంటాయి? కథ అంతే, దాటించాలి, సముద్రాన్ని దాటించమని అడిగారు.
అంతే.
అడిగితే గండభేరుండ ఏమైంది, సరే పిల్లలకి ఏదో తిండి పెట్టి ఇది కొంచెం కోలుకున్నాక వీళ్ళని
హ్మ్.
ఎక్కించుకుని సముద్రాలు దాటుతుంటే ముందు 2 సముద్రాలు దాటేసింది, 7 ఉన్నాయి లైన్గా అవి. మూడో సముద్రం దాటుతుంటే కింద ఒక రాజ్యం కనపడింది. పిట్ట పురుగు లేదు, ఊరంతా బాగుంది, అంత కోటలు, ఇళ్ళు, వాకిళ్ళు, దొడ్లు, తోటలు, దారులు క్లియర్గా కనపడతాయి, చుట్టూతా పంటలు, కానీ పిట్ట పురుగు మనుషులే లేరు.
హ్మ్.
ఏమిటి ఇట్లా ఖాళీగా ఎందుకుందంటే ఏమనుకున్నాడు వీడంటాడు చిత్రాంగుడు, ఏమైనా భూతప్రేత పిశాచాలు నివాసం ఉంటున్నాయేమో ఇందులో,
హుహు.
అంటే ఇది వైశాలి రాజ్యం, మామూలుగా అయితే జనం ఉండాలి, ఎందుకు లేరో చూద్దామంటే ఇతను ఏమన్నాడు, అదేమిటో చూద్దాం ఈ వింత, మమ్మల్ని దింపమన్నాడు. దింపమనేసరికి వీళ్ళు దిగి వచ్చేసరికి ఒక గ్రామస్తుడు ఆ ఊళ్ళో కనపడ్డాడు ఒకడు. ఏమిటి నాయన ఈ టైంలో తిరుగుతున్నారు, మీరెవరు ఏమిటంటే మేము దారే పోతూ వచ్చాం, ఎందుకు ఈ ఊరు ఖాళీగా ఉందంటే ఒక వింత మృగం సంచరిస్తోంది ఆ ఊర్లో.
ఆ ఊర్లో.
సాయంత్రం అయ్యేసరికల్లా మా ఎవడికి మూడుతుందో తెలియదు, రోడ్డు మీద ఉంటే అందరికీ మూడుతుంది, అందుకని మేము అందరం ఎవరి ఇళ్లలో వాళ్ళు దాక్కుంటాం, పిట్ట పురుగు రాదు బయటికి, మీరు కూడా రండి రండి అని లోపల తీసుకుపోయారు.
హ్మ్.
ఒక రాత్రి అయ్యేసరికల్లా ఒక విచిత్రమైన మృగం, 3 తలలు అవి ఉన్నాయి దానికి, అది తిరగటం మొదలుపెట్టి, దీనికి కూడా కొమ్ములు ఉన్నాయి. సరే వీళ్ళు ఏం చేశారు, దీని సంగతి ఏంటో చూడాలి. సాహసం అంటే అక్కడేదో పని చేస్తాం కాదు, ఎప్పుడు సాహసంగానే ఉండాలి, నిరంతరం సాహసంగానే ఉండాలి.
హ్మ్. నిరంతరం.
వీళ్ళు కాస్త ఆ మృగంతో యుద్ధానికి దిగారు.
ఓకే.
దిగితే చిత్రాంగుడు మంచి జోరుగా ఉన్నాడు. భయం, అమ్మో నాకు భయం, అమ్మో నాకు భయం, బాబోయ్ ఇవరు నన్ను వదిలేసి వెళ్తావా అంటూ ఉంటాడు, కానీ యుద్ధానికి దిగుతూ ఉంటాడు.
ఆ!
సరే ఇద్దరు కలిసి ఆ మృగానికి కళ్ళు పొడి చేసి కొమ్ములు విరిచేశారు. ఆ మృగం పడిపోయి పెద్ద బూడిద కుప్పయి అందులోంచి ఒక అద్భుతమైన సుందరీమణి ఒక ఆవిడ లేచి నేను ఒక గంధర్వకాంతని, నాకు శాపం ఉంది, అందుకని నేను ఇలా అయ్యాను, మానవుల చేతిలో మరణం ఉందని మనుషుల మధ్యలో తిరుగుతాను, వాళ్ళు నన్ను చంపేది లేదు, నేనే వాళ్ళని చంపేయటం అవుతుంది అని చెప్పి ఏం చేసింది, ఒక అద్భుతమైన ఉంగరం ఒకటి తన చేతిలో పెట్టింది ఈ అమరసింహుడికి. ఈ ఉంగరం ఎవరు పెట్టుకుంటే వాళ్ళు మాయమైపోతారు, పక్క వాళ్ళకి కనపడరు.
ఓహో!
ఎలాంటి మాయమంత్రాలు ఈ ఉంగరం మీద పనిచేయవు, ఎంత మాయావి పంజరం ఉన్నా సరే అందులోకి వెళ్ళిపోగలుగుతారు అని చెప్పి ఉంగరం చేతిలో పెట్టింది.
హ్మ్.
సరే మళ్ళీ గండభేరుండం వచ్చింది. వీళ్ళు ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళంతా చాలా మెచ్చుకున్నారు. మళ్ళా వీళ్ళు ఎక్కి మన గండభేరుండం మీద ఎక్కేసి బయలుదేరి వెళ్ళారు. వెళ్తే వెళ్ళి కపాల దుర్గం దాకా వెళ్ళిపోయారు.
ఓహో!
ఆ కపాల దుర్గానికి యువతల ఒక మర్రి చెట్టు, అక్కడికి చేరారు వీళ్ళు. అయితే ఏమైంది, కపాల దుర్గంలో వ్యవహారం చెప్తారు. జటాలకుడు అనే ఒక మహామాంత్రికుడు అమ్మ 1000 మంది కన్యలని బలి ఇవ్వడానికి తీసుకొచ్చాడు.
హ్మ్. అక్కడికా?
ఆయనకు ఒక శిష్యుడు కూడా ఉన్నాడు, శరభుడో ఏదో వాడి పేరు.
హ్మ్.
వాడేమంటాడు, సరే బలికి ఏర్పాట్లు చేద్దాం, అమ్మాయిలందరినీ స్నానాలు చేయించి తీసుకొచ్చారు. తీసుకొస్తే అమ్మవారు పలికింది. వాడికి 2-3 రకరకాల శక్తులు ఉన్నాయి, సలహాలు చెప్పేవి అవి. మీరు కనుక మాయల ఫకీరు ఆ సినిమాలు చూస్తే, బాలనాగమ్మ అలా, తర్వాత పాతాళ భైరవి అవి చూస్తే బోళ్ళని పక్కన వీడికి సహాయం చేసే శక్తులు కనపడతాయి.
హ్మ్. హ్మ్.
ఏ ప్రశ్న అడిగినా సమాధానం చెప్పేది, ఎవరిని చూపించమన్నా చూపించేవి, అలాంటివి ఉంటాయి.
అవునవును.
కరాళ కామిని, భూతాళ శంఖిని ఇలాంటి పేర్లు ఉన్నవి. అయితే ఏమైంది, ఈ అమ్మవారు పలికింది ఇతనికి, 1001 స్త్రీలని బలిస్తేనే, కన్యల్ని బలిస్తేనే నీ కోరిక తీరుతుంది. 1000 మందే అయ్యారు అమ్మాయిలు, ఇంకొక అమ్మాయి కావాలి.
ఇంకా ఒకటి.
ఈ అమ్మాయి ఎవరు, ఒక ప్రత్యేకమైన స్త్రీ ఉంది, అదే నీ చావుకి కారణమవుతుంది.
అది కూడా చెప్పింది.
ఆమెని కలిపితేనే ఈ బలి పూర్తవుతుంది.
ఓహో!
కానీ ఆమె నీ యొక్క మృత్యుదేవత.
హ్మ్.
ఆ అమ్మాయిని తేవటం సులువు కాదు, చంపడం సులువు అసలు కాదు. అంటే ఏమైనా సరే నేను ఆ అమ్మాయిని తెస్తాను, ఆ అమ్మాయి ఎవరో చెప్పమన్నాడు వీడు. ఆ ప్రత్యేకమైన అమ్మాయి ఎవరు, విరూపాక్ష దేశానికి పరిపాలిస్తున్న జయసేనుడు కుమార్తె సునందవల్లి ఆ అమ్మాయి పేరు.
హుహు.
ఆ అమ్మాయి 25 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ప్రత్యేక పున్నమి నాడు పుట్టింది. మహాద్భుత సౌందర్యవతి. ఆ అమ్మాయిని తీసుకురా, దాన్ని కూడా బలివ్వాలి ఈ 1000 మందితో, లేదా నీ వల్ల కాదంటే ఈ అమ్మాయిని పంపించేసే ఎవరిళ్ళకి వాళ్ళని, ఈ ప్రయత్నం విరమించుకో, మీరు నేను చచ్చినా విరమించుకోను, ఏమైనా సరే ఆ అమ్మాయిని తీసుకొస్తానన్నాడు.
హ్మ్.
పట్టుకొచ్చారు కూడా. తర్వాత ఇంతలో ఏమైంది, మళ్ళీ పౌర్ణమి రావాలి. ఇప్పుడు అమ్మాయి తీసుకురొచ్చి మళ్ళీ పౌర్ణమి రావాలి. ఆ పౌర్ణమి వస్తే కానీ ఇలా బలులు అవి చేయకూడదు, అమావాస్య నాడు ఇవటాలు అవి చేయకూడదు. పౌర్ణమి రావాలంటే ఈ పౌర్ణమి పోయింది, మళ్ళీ పౌర్ణమికి నేల పడుతుంది.
పడుతుందిగా.
సరే, ఇంతలో సరే ఇక్కడ ఇది జరుగుతుంది. వీళ్ళ సునందవల్లిని తెచ్చుకునేందుకు ప్రయత్నానికి మొదలు పెట్టుకున్నాడు ఈ జటాలకుడు. మన అమర్సేనుడు, తర్వాత ఏమో మన అమరసింహుడును చిత్రాంగుడు ఇద్దరు వీళ్ళు ఒక మర్రి చెట్టు దాని దగ్గరే ఉన్న ఈ కపాల దుర్గానికి చేరారు.
హుహు.
కపాల దుర్గం లోపలికి వెళ్ళటానికి వీళ్ళ కుదరదు, కానీ వీళ్ళ దగ్గరున్న ఉంగరంతో ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
ఓహ్!
చూస్తే అక్కడున్న పెద్ద వటవృక్షం కనపడింది, పెద్ద మర్రి చెట్టు.
హ్మ్.
అయితే ఈ మర్రి చెట్టు లోపల ఏముందో చూస్తే దానికి ఒక తొర్ర ఉంది. తొర్రలో కాలు పెడితే కాలు అందటల్లా.
హ్మ్.
ఏమవుతుందో చూడాలి, వెళ్ళిపోవాలి అంతే. ఇంకా ఆ మర్రి చెట్టు లోపలికి వెళ్తేనే కపాల దుర్గంలోకి వెళ్ళేందుకు అవకాశం లభిస్తుంది. వీళ్ళు చూసిన అంజనంలో అది కనపడింది. ఆ వటవృక్షం ఒక మర్రి చెట్టు దగ్గరికి చేరారు కదా, దానికి ఒక తొర్ర కూడా కనపడుతుంది. ఈ మర్రి చెట్టు దగ్గర ఒక బ్రహ్మాండమైన బ్రహ్మరాక్షసి నుంచునుంది. ఈ రాక్షసి బొమ్మని ఇతను ముందే చూశాడు. అందులో రాక్షసిని చూసే భయపడి ఒక యువకుడు మానేశాడు చూడటం అంజనం.
ఆ! ఆ! అవునవును.
కానీ ఇతను ఏం చేశాడు, ఇక రాక్షసి మీద యుద్ధానికి దిగాడు.
ఆ కత్తి ఏం చేస్తున్నా సరే అది చావటల్లా. అయితే దానికి కూడా రెండు కొమ్ములు ఉన్నాయి. ఆ కొమ్ములు విరిచేశారు కల్లా రాక్షసిగా చచ్చిపోయింది.
ఓ.
యుద్ధం బాగా జరిగింది. ఇద్దరు ఏం చేశారు, ఆ వటవృక్షం మర్రి చెట్టు లోపలికి వెళ్ళటానికి ప్రయత్నం చేశారు. వెళ్తే కాలు పెడితే కాలు అందటల్లా. మామూలుగా తొర్రలంటే ఎంత ఉంటాయి, ఎంత ఉంటాయి, ఏమైనా సరే మనం లోపలికి వెళ్ళవలసిందే.
అవునవును.
సరే అమరసింహుడు ఏం చేశాడు, నేను వెళ్ళిపోతాను, నా వెనకాల చిత్రాంగుడు అన్నాడు. వద్దు వద్దు వెనకెళ్ళిపోదా, నాకు భయం వేస్తుంది. భయం వేసిన గేమ్ వేసినా ఇంత మటుకు వచ్చాక చేయాల్సింది. ఈ లోపల కాళ్ళు పెడితే ఇక అగాధం ఢామని పడిపోయాడు లోపలికి. కేక వినపడింది, అమ్మో ఏదో ఒకటి మనం పడుతుంటే కెవ్వుమంటాం కదా, అమ్మోరేమో అనకపోయినా ఏదో కెవ్వుమంటాం, అదురుకి సహజంగా అసంకల్పిత ప్రతీకార చర్య అది వచ్చేస్తుంది.
అవును. అవును.
చిత్రాంగుడు కూడా దూకేశాడు అతను వెనకాల, ఈ అమరసింహుడు వెనకాల. ఇద్దరు కలిసి ఎక్కడో పడిపోతే ఎంత పెద్ద తోట ఉందో కింద, అడవి అది, తోట అనకూడదు దాన్ని. బోలెడన్ని జంతువులున్నాయి, కుందేళ్లకి కూడా కొమ్ములున్నాయి, కుందేళ్లున్నాయి, తోడేళ్లున్నాయి, ఏమిటేమిటో ఒక్కొక్కటి విచిత్రమైన మృగాలు. ఒకదాని మొహం ఇంకో దాని శరీరంలాగా కూడా కనపడుతుంది. బోలెడన్ని మొక్కలు, రకరకాల ఔషధులు, జలపాతాలు, నీరు. వీళ్ళు అలా ఇలా దాక్కుంటూ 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 ఒకదాని వెనకాల వెళ్తున్నారు. పక్కకి ఓపెన్గా వెళ్ళటల్లా, దాక్కుంటూ దాక్కుంటూనే వెళ్తున్నారు. ఇంతలో ఎవరో వస్తున్న సందడి వినపడింది. వీళ్ళకి ఏం కనపడింది, మన జటాలకుడు మళ్ళీ వచ్చే నెల హోమం చేయటానికి ఏర్పాట్లు చేయమని చెప్పాడు, ఆ అమ్మాయిని తీసుకొస్తామని.
ఓహో.
ఈ హోమం ఏర్పాట్ల కోసం ఆ శరభకుడు అనేటువంటి ఆయన తాలూకు అసిస్టెంటు 4 మానవ కంకాళాలు వాటిని వేసుకుని వస్తున్నాడు. అవి ఏమిటంటే అస్థిపంజరాలు, సామాన్లు మోసుకొస్తాయన్నమాట. 4 అస్థిపంజరాలు శరభుడు. వాళ్ళు ఏవో పువ్వులు గివులు అవి ఇవి సేకరించారు. సేకరిస్తే అప్పుడు చూసుకున్నాడు చిత్రాంగుడు, ఏడి మన అమరసింహుడు లేడు, వాడు మాయమైపోయాడు. భయం వేసేసింది అమరసింహుడు. ఏంటంటే పక్కపక్కన వాడు, నీ పక్కనే ఉన్నాను, ఉంగరం పెట్టుకుంటే కనపడం కదా, నువ్వు ఒక పని చేయి, ఈ ఉంగరం నువ్వు పెట్టుకో, నాకంటే నీకు ఎక్కువ అవసరం. ఈ కంకాళాలు ఎక్కడికి వెళ్తున్నాయో దాని వెనకాల పడి వెళ్ళిపో నువ్వు, నేను ఈ శరభుడి వెనకాల వస్తానని చెప్పి ఈ చిత్రాంగుడికి ఉంగరం పెట్టి ఆ కపాల ఆ కంకాళాల వెనకాల పంపించేసాడు. వెళ్ళిపోయారు. అవి 4 ఏవో అవి ఇవి పువ్వులు గివులు గడ్డి గాదం కొన్ని దర్భలు యజ్ఞానికి కావాల్సిన సామాన్లు మోసుకుని నడుచుకుంటూ పోతున్నాయి. వాటి వెనకాల పడి చిత్రాంగుడు వెళ్తే అతనికి తెలిసింది తను కపాల దుర్గంలోకి ప్రవేశిస్తున్నాడు. తెల్లగా మెరుస్తోంది అది, అన్ని కపాలాలు. కానీ అక్కడ ఏ మంత్రశక్తి అతన్ని అడ్డుకోలే ఈ ఉంగరం వల్ల.
ఓహో.
లోపలికి వెళ్ళిపోయాడు. వాళ్ళ వెనకాల పడి ఇతను కూడా లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఏమైంది, ఈ అమరసింహుడు చూస్తే శరభుడు ఏవో ప్రత్యేకమైన మొక్కలు కొన్ని పీకుతున్నాడు.
నీలం రంగు కాడలు, ఆకుపచ్చ రంగు పువ్వులు, ఊదా రంగు కాడలు, ఆకుపచ్చ పువ్వులు అలా ఉన్నాయి ప్రత్యేకంగా. అవేవో హోమాలకు ఉపయోగపడేవి. అవన్నీ కోసుకుంటే ఇతను చెట్లు చాటు చేసుకుంటూ శరభుడు వెనకాలే కపాల దుర్గంలోకి ప్రవేశించాడు.
ఓ.
కానీ చిత్రంగుడిని లోపలికి పోనిచ్చింది అది అతను చేతుకున్న ఉంగరం వల్ల. ఎప్పుడైతే ఈ అమరసింహుడు గుమ్మలో అడుగు పెట్టాడో ఈ అక్కడి నుంచి పెద్ద పెద్దగా కేకలు వచ్చేసినాయి, మంటలు, రకరకాల మంత్రశక్తులు ప్రత్యక్షమైపోయినాయి. అక్కడ ఎవడో మానవుడు ప్రవేశిస్తున్నాడని అరిచి కేకలు పెట్టి ఈ అమరసింహుడిని కాస్త పట్టుకుని పెడరక్కలు విడిచి కట్టేసాయి, తీసుకుపోయి అన్ని కపాలాలు కంకళాలే, లోపలంతా కూడా అస్థిపంజరాలే తిరుగుతున్నాయి. నాలుగు అస్థిపంజరాలు వచ్చి ఇతన్ని కట్టేసి ఈడ్చుకుపోయారు లోపలికి.
ఓ.
కానీ చిత్రాంగుడికి తెలుస్తోంది తన్నెవరు చూడటం లేదు, ఏమీ చేయట్లేదని. ఈ కపాల దుర్గం లోపలికి ప్రవేశించిన అమరసింహుడు చిత్రాంగుడు ఏం చేస్తారో మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం.
తప్పకుండా రమ్మగారు, భలే ఇంట్రెస్టింగ్గా ఉందండి.
అవును, నమస్తే జయ.
నమస్తే అండి.